ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. ఆగస్టు పద్నాలుగవ తేదీ గురువారం నాడు తులారాశి వారు ఎవ్వరిని నమ్మకండి, మీకు ఖచ్చితంగా జరగబోయేది ఇదే. మరి ఇంతకీ ఆగస్టు పద్నాలుగవ తేదీ గురువారం నాడు తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరిని నమ్మకూడదు, ఎందుకు నమ్మకూడదు, ఆ వ్యక్తులు మిమ్మల్ని ఏ విధంగా నమ్మించాలని మోసం చేయాలని చూస్తున్నారు, ఇంతకా మోసం ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా గ్రహ సంచారం మీకు ఏ విధంగా ఉంది, ఎలాంటి ఫలితాలను రాబోయే రోజుల్లో ఎదుర్కోబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాల గురించి కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనం, గ్రహాల సంయోగం అన్ని రాశులలోకి సంచారం చేస్తుంది. జ్యోతిష శాస్త్రంలో శుక్రుడికి ప్రత్యేకమైన స్థానం అనేది ఉంది. శుక్రుడిని లగ్జరీలకు అధిపతిగా చెబుతూ ఉంటారు. విలాసాలకు, లగ్జరీలకు అధిపతి అయిన శుక్రుడు ఈ యొక్క మేషరాశిలోకి ప్రవేశించడం జరిగింది. మేషరాశిలో శుక్రుడి సంచారం తులారాశి వారికి అదృష్టాన్ని కలిగిస్తుంది. ఎందుకు తులారాశి వారికి అదృష్టాన్ని కలిగిస్తుంది అంటే శుక్రుడు తులారాశికి అధిపతిగా ఉన్నాడు కాబట్టి. శుక్రుడు శారీరక ఆనందం, వైవాహిక ఆనందం వంటి అంశాలను ఇస్తుంది. వివిధ రాశుల వారి జాతకాల్లో బలమైన స్థానంలో శుక్రుడు ఉన్నప్పుడు వారికి శుభ ఫలితాలను, బలహీనమైన స్థానంలో ఉన్నప్పుడు అశుభ ఫలితాలను ఇస్తుంటాడు. అయితే మేషరాశిలో శుక్ర సంచారంతో ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న ఈ తులారాశి వారికి అదృష్టం కలిసి రాబోతూ ఉంది. మేషరాశిలో శుక్ర సంచారంతో తులారాశి జాతకులకు సానుకూలమైన ఫలితాలు చూడబోతున్నారు ఈ రాశి వ్యక్తులు. వర్తక వ్యాపారాలు చేసే వారికి ఈ సమయంలో లాభాలు వస్తాయి. వ్యక్తిగత జీవితంలో సంతోషం అనేది వెల్లివిరుస్తుంది. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే కూడా మెరుగుపడుతుంది. ఎందుకంటే గుర్తుపెట్టుకున్న తులారాశి వారు, తులారాశిలో జన్మించిన వ్యక్తులు పన్నెండు రాశుల్లోకి చాలా అంటే చాలా లక్కీయెస్ట్ పర్సన్స్ అని చెప్పుకోవాలి. మీరు అనుకోవచ్చు మా స్థితి ఇప్పుడు దయనీయంగా ఉంది, అసలు కొంతమందికి అయితే చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదనమాట, తినటానికి తిండి లేని పరిస్థితి కూడా చాలా మందికి ఉంటాయి. కానీ పన్నెండు రాసులకి ఈ thularasi ఎందుకు లక్కీ అని చెప్పడం జరుగుతుంది అంటే తులారాశికి శుక్రుడు అధిపతి కాబట్టి ఇలా లైఫ్ టైంలో, అంటే ఈ రాశిలో పుట్టిన వ్యక్తులు ఎవరైతే ఉంటో వీరి లైఫ్ టైం ఎప్పటి వరకు ఉంటుందో ఆ లైఫ్ టైంలో ఎప్పటికప్పుడు ఒక హై పొజిషన్కి చేరుకునేందుకు అవకాశం ఉంటుంది. మిగిలిన రాశులకి అవకాశం ఉండదు వారి ప్రయత్నాలు చేస్తే తప్ప. కాబట్టి మీరు ఈ సమయంలో ఎక్కువ ప్రయత్నాలు చేసినట్లయితే తులారాశి వ్యక్తులు ఖచ్చితంగా హై పొజిషన్కి వెళ్లేందుకు మీకు ఒక అవకాశం అయితే ఖచ్చితంగా వస్తుంది లైఫ్ టైంలో. దాన్ని మీరు అందిపుచ్చుకుంటే గ్రహాలు కాదు కదా, నిజంగా చెప్పండి, మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరనమాట. ఎందుకంటే తులరాశికి అదృష్టవంతులు ఎందుకన్నారు, శుక్రుడు మీకు బలంగా ఉంటాడు అనమాట. మీకు చాలా సపోర్ట్ చేస్తుంది. మీరు ఒక ప్రయ ఒక వంతు ప్రయత్నం చేస్తే చాలండి, శుక్రుడు మీరు శుక్రుడు మీకు పది శాతం పది శాతం మీరు ఒక్క శాతం ప్రయత్నం చేస్తే పది శాతం మీకు శుక్రుడు కలిసి వచ్చేందుకు అవకాశం ఉంటుంది. దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి, శుక్రుడు యొక్క అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది కాబట్టి, ఎందుకంటే ఐశ్వర్యానికి ప్రతీకగా చెప్తుంటారు శుక్రుడిని. కాబట్టి మీరు thularasi వ్యక్తులు ఆ యొక్క మీకున్నటువంటి గ్రహ బలాన్ని, జాతక బలాన్ని మీరు యూజ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి ఎప్పుడోకప్పుడు లైఫ్ టైంలో ఖచ్చితంగా మీరు యూజ్ చేసుకుంటే హై పొజిషన్కి వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది, ఉన్నత స్థానానికి వెళ్లేందుకు వీలుంటుంది అనమాట. ఇక మీరు ఇదే సమయంలో ఉద్యోగాలు చేసేవారికి కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, వృత్తిదారులు కానివ్వండి, పురోగతి అనేది కనిపిస్తుంది. పురోగతి అంటే అభివృద్ధి అనమాట. ఇక విద్యార్థుల విషయానికి వస్తే మంచి సమయం మీకు ఈ యొక్క ప్రస్తుత సమయం అనేది చాలా మంచి సమయంగా చెప్తున్నారు పండితులు. పోటీ పరీక్షలు రాసే వారికి బాగా కలిసి వస్తుంది. కాకపోతే మరింత ఎక్కువ ప్రయత్నాలు చేశారనుకోండి, మీరు అనుకున్న గోల్ను కూడా రీచ్ అవుతారు. ఇక తులరాశిలో జన్మించిన వారికి ఇక నుంచి కూడా అదృష్టం కలిసి వస్తుంది. మీరు చేసే ప్రయత్నం మిమ్మల్ని మరింత ముందుకు నడిపిస్తుంది. కెరీర్ పరంగా మంచి స్థాయికి చేరుకుంటారు. పై అధికారుల నుంచి సహకారం లభిస్తుంది. వేతనాలు పెరుగుతాయి. వ్యాపారాలు చేసేవారికి ఈ సమయం ఎంతో లాభసాటిగా మారుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు రాబోతున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న విభేదాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలాంటి మనస్పర్ధలు కూడా ఉండవు. పూర్తిగా ఆధ్యాత్మిక వాతావరణం వైపు మొగ్గు చూపుతారు. అంటే మీ యొక్క దైనందిన జీవితంలో దైవభక్తి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ కలుగుతుందనమాట. ఆలోచనలన్నీ కూడా అటువైపే సాగుతూ ఉంటాయి. జీవితంలో మీరు సంతృప్తిగా జీవిస్తారు. మీకు ఆర్థిక విషయాల్లో అదృష్టం చాలా బాగుంటుంది. వ్యాపార విషయాల్లోనూ కూడా పురోగతి ఏర్పడుతుంది. అదేవిధంగా ఈ రాశి జాతకులకు జీవితంలో సంతోషం అనేది వెల్లివిరుస్తుంది. మీరు చేసేటటువంటి ముందడుగు, మీరు వేసే ముందడుగు, మీరు చేసే ప్రయత్నాలు మిమ్మల్ని మరింత ముందుకు తీసుకువెళ్తాయి. ఈ సమయంలో ఈ యొక్క thularasi వారు ఏ పని చేసినా కూడా అదృష్టం కలిసి వస్తుంది. సంపద పెరిగేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. ఎటువంటి అవకాశం వచ్చినా కూడా అందిపుచ్చుకోవడానికి ప్రయత్నించండి thularasi వారు. ఈ రాశి జాతకులు ఈ సమయంలో అదృష్ట జాతకులుగా మారబోతున్నారండి. వృత్తిపరమైన ఆర్థిక విషయాల్లో మీకు కలిసి వస్తుంది. ఈ సమయంలో ఏ పని చేసినా కూడా విజయలక్ష్మి మిమ్మల్ని వరిస్తుంది. డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. అన్ని విధాలా కూడా ఈ సమయం తులరాశిలో జన్మించిన వ్యక్తులకి చాలా మంచి సమయం అని చెప్తున్నారు పండితులు. వ్యక్తిగత వృత్తిపరమైన వృద్ధి అనేది కలుగుతుంది. జీవితంలో ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. వృత్తిపరమైన వృద్ధి సాధించేందుకు thularasi వారికి ఇది చాలా శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ఈ టైంలో మీరు కుటుంబంతో సంతోషంగా జీవిస్తారు. మీ ఫ్యామిలీలో ఎటువంటి వివాదాలున్నా, గొడవలున్నా, భార్యాభర్తలు కానివ్వండి, తల్లిదండ్రులు ఎవరైనా సరేనండి, భార్యాభర్తలు మాత్రమే కాదు, పిల్లలు కానివ్వండి, ఎవరైనా సరే మీ యొక్క పేరెంట్స్తో కానీ ఎటువంటి గొడవలు ఉన్నా కూడా అవన్నీ సమస్యపోతాయి, సమస్యలన్నీ దూరం అవుతాయి అనమాట. చాలా అన్యోన్యకరమైనటువంటి జీవితాన్ని మీరు చూడబోతున్నారు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకు ఎవరికైనా సరే వివాహం కాని వారికి ఈ సమయంలో చక్కటి పెళ్లి సంబంధం కుదురుతుంది. మీకు పెళ్లితో పాటుగా అదృష్టం కలిసి వస్తుందండి. వ్యాపారస్తులకైతే వ్యాపారంలో మంచి లాభాలు రాబోతున్నాయి. ప్రాఫిట్స్ అనేవి మునుపటి కంటే కూడా పెరగబోతున్నాయి. వచ్చిన డబ్బును పొదుపు చేయాలని గుర్తుపెట్టుకోండి. మంచి మంచి వ్యాపారాలు పెట్టుబడి పెట్టాలి. అందుకు పెద్దల యొక్క సలహాలు, సూచనలు, కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యుల సలహాలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ప్రేమ జీవితం కూడా చాలా బాగుంటుంది. కుటుంబంలో శుభకార్యాలు జరిగేందుకు అవకాశం ఉంటుంది. పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు తులారాశి వారు. అన్నదమ్ముల నుంచి మద్దతు లభిస్తుంది. అలాగే అందరి నుంచి కూడా సహకారం పూర్తి స్థాయిలో అందుతుంది. అది మీ అదృష్టం అని చెప్పుకోవచ్చండి. ఉద్యోగస్తులకు పదోన్నతి ఏర్పడుతుంది. వ్యాపారస్తులకు లాభాలు వస్తాయి. ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించే యోచనలో ఉంటారు. కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి గొడవలన్నీ కూడా సద్దుమణుగుతాయి. ఇకపోతే తులారాశి వారు రాబోయే రోజుల్లో ఆదాయం భారీగా పెరిగేందుకు అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులు కూడా పదోన్నతి ఏర్పడుతుంది. వేతనం కూడా పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు వెల్లివిరుస్తాయి. చాలా స్ట్రాంగ్ గా బలపడతాయి. సంతోషంగా జీవిస్తారు. జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. కీర్తి ప్రతిష్టలు కూడా పొందుకుంటారు. మీరు చేసేటటువంటి పనులు కూడా మిమ్మల్ని మరింత ముందుకు నడిపించేందుకు వీలుంటుంది. గతంలో మొదలు నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ కూడా ఈ సమయంలోనే పూర్తవుతాయి. ఇకపోతే ఆగస్టు పద్నాలుగో తేదీన గురువారం నాడు తులారాశి వారు ఎవరైనా నమ్మకూడదు. ఇప్పుడు మనం చూద్దాం. ఎవరైనా సరే ఈ యొక్క ఆగస్టు పద్నాలుగో తేదీన తులారాశి వారు గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని ఎవరైనా అప్పు అడిగితే మీ యొక్క ఎదుగుదలను చూసి మీ మీ వద్దకు అప్పు అడగడానికి ఎవరైనా వస్తే దయచేసి ఆ ఒక్క రోజు మాత్రం ఎవరికి ఇవ్వద్దండి. వారు ఏ సమస్య అయినా సరే మీకు అవకా అంటారు కదా, అవసరం ఏదైనా చేనిస్తుందని. వారికి అవసరం ఉండొచ్చు, బట్ మీరు ఇచ్చినట్లయితే ఆ డబ్బు మర్చిపోవాల్సిందే. మీకు ఇవ్వాలనుంటే ఇవ్వచ్చు, కానీ ఆ డబ్బు తిరిగి రాదు. మీరు ఎన్ని అనుకున్నా అవకాశం ఉంది, వాళ్ళకి అవసరం ఉంది కాబట్టి అడగొచ్చండి. కానీ అవ అవసరం వచ్చినప్పుడు మాత్రం మళ్ళీ మీ చేతికి ఇవ్వడానికి వారి దగ్గర డబ్బు ఉండదు, మీ చేతికి రాదు. ఇచ్చారంటే మర్చిపోవాల్సిందే. ఒకవేళ వారి వారి యొక్క పరిస్థితి చూసి మీకు దయనీయంగా జాలి కలిగింది అనుకుని ఇవ్వండి, కానీ తిరిగి వస్తుందని ఆశించవద్దు. అలా అనుకునైతే ఇవ్వచ్చు. లేదు డబ్బు తిరిగి ఇచ్చాము కదా, మీ డబ్బు మీకు కావాలనుకుంటే మాత్రం అది వచ్చే పరిస్థితి కనపడట్లేదు. కాబట్టి ఆగస్టు పద్నాలుగు తేదీన ఎవ్వరికి అప్పు ఇవ్వద్దు. అప్పు ఇచ్చారంటే అది తిరిగి వచ్చే పరిస్థితులు లేదు. మీరు మోసపోయేందుకు అవకాశం ఉంది. ఆగస్టు పద్నాలుగున గుర్తుపెట్టుకోండి. సో చూసారు కదా తులారాశి వారు, ఆగస్టు పద్నాలుగు మీ జీవితంలో ఏం జరగబోతుందో. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారు షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.